ఫ్రంట్కు ఇది shirt 26.5 ఇంచి పొడవు ఉంది. 26.5 ఇంచి పొడవు ఉండేదానికి ఈ పై నుండి 8 కాల్లో వేయాలి. 8.25 కరెక్ట్గా 8 కాల్లో వేయాలి. 8 కాల్లో వేసి ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నుంచి 2 ఇంచీలు pocket హద్దు 2 ఇంచీల్లో మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్నాం ఫ్రెండ్స్. మళ్ళీ దీనికి ఈ shirtకి ఎంత ఇలా pocket అని 5 ఇంచీలు pocket వేయాలన్నమాట. మామూలుగా సాదా కూడా వేసేయచ్చు pocket. నేను క్యాన్వాస్ పెట్టి ఐరన్ చేసిన అనమాట. బాగా స్టిప్ బాగుంటుంది, ఇలా స్టిప్ బాగుంటుంది కాబట్టి ఇలా కుట్టుకోవాలి. ఫస్ట్ మామూలుగా ఇలా పెట్టి సీదాలో కుట్టుకోవాలి. ఇలా కుట్టేసి ఏం చేయాలా, ఫోల్డ్ చేయాలని సెంటర్కి ఫోల్డ్ చేసుకోవాలి. సెంటర్కి ఫోల్డ్ చేసి 5 ఇంచీలు pocket వేస్తున్నాం మనం. 5 ఇంచీలు ఈ గిర్రక ఈ సెంటర్ ఫోల్డ్ నుండి 2.5 ఇంచి పెట్టాల. చూడు, 7 2.5 7 2.5 పెట్టి కింద కూడా 7 2.5 ఇంచి 7 2.5 ఇంచి 5 ఇంచీలు, మొత్తం 5 ఇంచీలు. ఈ గిర్రకాటి ఈ గిర్రకాటికి ఫోల్డ్ చేసి పెద్ద నెంబర్ కుట్టాలన్నమాట. మళ్ళీ ఇప్పేసేదానికి ఇలా పెద్ద నెంబర్ వేసుకోవాలి. మళ్ళా ఈ మార్క్ నుండి ఈ మార్కు ఫోల్డ్ చేసుకోవాలి. మళ్ళీ ఈడ పెద్ద నెంబర్ వేయాలి. ఈ ఎక్స్ట్రా పీసు కట్ చేసేయాలన్నమాట. ఇలా ఇలా కట్ చేసి ఇప్పుడు 7 ఇంచీలు 7 5 ఇంచీలు 7 ఇంచీలు 7 5 ఇంచీలు పెట్టినాం. ఇప్పుడు ఈ సైడ్లో కూడా 5 ఇంచీలు పెట్టాలి. ఈ సైడు ఈ సైడు 5 ఇంచీలు పెట్టాలి. సెంటర్లో హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టాలి, 5.5. ఇలా ఇది 5 ఇంచీలు, ఇది 5 ఇంచీలు, ఇది 5 ఇంచీలు, సెంటర్ మాత్రం 5.5. ఇలా ఫోల్డ్ చేయాలన్నమాట. ఇలా ఇట్లా క్రాస్గా 5 నుండి 5.5కు మళ్ళీ చిన్న మర్త పెట్టుకోవాలి సెంటర్లో, ఇలా చిన్న మర్త ఇలా. ఇప్పుడు ఇక్కడి నుండి పెద్ద మార్క్ వేయాలి, పెద్ద నెంబర్ పెట్టి కుట్టాలి. మళ్ళీ ఇప్పేసేదానికి. మళ్ళీ ఈ ఎక్స్ట్రా పీసు కట్ చేసేయాలి అన్నమాట. ఓకేనా?
ఇట్లా ఇప్పుడు ఈ జేబీ పెట్టి కుట్టేయాలన్నమాట. ఇప్పుడు ఏడ 8 కాల్లో మార్క్ వేసినాము. ఈ 8 కాలు ఈ నుంచి స్టార్ట్ చేయాలి. ఈ మార్కు, ఈ మార్కు, ఈ మార్కు కరెక్ట్గా తగిలించేది. ఇట్లా ఇట్లా ఇలా పెట్టుకొని ఇలా ఏడా ఒక పాయింట్ కొంచెము ఎక్స్ట్రా ఘాటింటి కుట్టుకొని మళ్ళీ జేబీ వారింటి కుట్టుకొని రావాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ మార్క్ ఉంది 2 ఇంచుల కాడ, 2 ఇంచుల కాడ ఇది ఉండాలన్నమాట. ఏడ చూసుకోవాలన్నమాట. ఇట్లా లెవెల్గా నిదానంగా కుట్టాలి. మళ్ళీ ఏడ చూసుకోవాలా లెవెల్గా. ఏడ ఫోల్డ్ చేసినాం కదా, ఈ ఫోల్డ్కి ఇట్లా పట్టుకొని ఏడ ఇట్లా పట్టుకోవాలి. ఇలా కొంచెం తిరుక్కొని కొంచెం మెడలుగా ఏడ కొంచెం ఓ పాయింట్ అంతా మార్క్ ఇట్లా రఫ్ చేసేది. చూడండి ఫ్రెండ్స్, పాకెట్ అయిపోయింది అనమాట. అంతే. మళ్ళా లాస్ట్లో ఈ పెద్ద కుట్టు వేసినామే అది ఇప్పేసేది ఇట్లా. ఇట్లా ఇప్పేసి ఈ కుట్టు ఈ కుట్టు మళ్ళీ ఇప్పుదాం. ఈ కుట్టు ఈ కుట్టు అంతే. జేవి చూడు నీట్గా ఉంటుంది జేవి అలా.